ఒక యాపిల్ తింటే డాక్టర్కి దూరంగా ఉండొచ్చు అని మనందరికీ తెలిసిందే. అలాగే అరటిపళ్ళలో పొటాషియం, ఫైబర్ ఎక్కువగా ఉంటాయని కూడా తెలుసు. కానీ తాజా శాస్త్రీయ పరిశోధనల ప్రకారం ఈ ఫలాల కంటే ఆరోగ్యానికి ఉత్తమమైనది నిమ్మకాయేనని తేలింది. విలియం పాటర్సన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు నలభై ఒకటి రకాల ఫలాలను విశ్లేషించి పోషక విలువ, యాంటీ ఆక్సిడెంట్లు, ఆరోగ్య ప్రయోజనాలను పరిశీలించారు. అందులో తొలి స్థానంలో నిలిచింది నిమ్మకాయ. నిమ్మకాయ ఎందుకంత ప్రత్యేకమైనది? దీనిలో విటమిన్ సి, ఫైబర్, ఫ్లావనాయిడ్స్ వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. నిమ్మకాయ రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, హార్ట్ డిసీజ్ ప్రమాదాన్ని తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా నిమ్మరసం ఎసిడిక్గా ఉన్నా శరీరంలో పదార్థ మార్పిడిలో ఇది ఆల్కలైజింగ్గా పనిచేస్తుంది. మన పీహెచ్ స్థాయిని సమతుల్యం చేస్తుంది. నిమ్మరసంతో పాటు పొట్టు కూడా అత్యంత లాభదాయకం. ఇందులో లిమోనిన్ వంటి ఆయిల్లు ఉండి యాంటీ మైక్రోబియల్ మరియు యాంటీ క్యాన్సర్ లక్షణాలు ఉంటాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే దీన్ని రోజువారీ లైఫ్లో ఎలా చేర్చుకోవచ్చు? ఉదయాన్నే ఖాళీ కడుపుతో వేడి నీటిలో కొద్దిగా నిమ్మరసం కలిపి తాగండి. పలావ్, ఉప్మా, సలాడ్, సూప్ల మీద కొద్దిగా నిమ్మరసం పిండుకోవచ్చు. కర్రీలో నిమ్మ పొట్టు తురిమితే రుచి, ఆరోగ్య ప్రయోజనాలు మరింత పెరుగుతాయి. కానీ నేరుగా నిమ్మరసాన్ని తాగొద్దు. ఎసిడిటీ రావడం, పళ్ళ మీద ఎనామెల్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు నిమ్మకాయని రోజు ఎలా వాడతారో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.